అందరికీ నమస్కారం అండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి earned లీవ్స్ సంబంధించిన ఒక మెసేజ్ అయితే ఎన్కాష్మెంట్ చేసుకోవడానికి అప్లై చేసుకోండి అనేది సర్క్యులేట్ అవుతూ ఉంది. దీనికి సంబంధించి చాలామంది మనము ఏమిటి ఎన్కాష్మెంట్ చేసుకోవాలా, ఎంత చేసుకోవాలా అంటే మ్యాక్సిమం 30 చేసుకోవచ్చు, 15 చేసుకోవాలా, 30 చేసుకోవాలా అని అడుగుతున్నారు. దానికి సంబంధించిన విషయం చూద్దాము. మొదటగా మనకి ఎన్ని earned లీవ్స్ వస్తాయనేది ఇక్కడ వీడియోలో ఆల్రెడీ చేసి పెట్టినాను. దీన్ని చూడండి, ఎలా వస్తాయి, ఎన్ని వస్తాయి అనేది దీంట్లో ఉంది. ఇంకా ఇప్పుడు మనం వీడియోలోకి పోతే మొదటగా ఇంకా ఎవరైనా మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇప్పుడు మొదటగా మనకి 300 లీవ్స్ వరకు మాత్రమే ఏల్స్ అనేవి మనం ఎస్ఆర్లో సేవ్ చేసుకోవడానికి ఉంటుంది. 300 మీద మించి అంటే 300కు మించి ఎన్ని వచ్చినా కూడా అవి ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయి కేవలం 300 మాత్రమే మిగిలి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఆల్రెడీ మనకి ఒక చిన్న క్యాలిక్యులేషన్ చెప్తాను. ఎటువంటి లెక్కలు మంది నాన్ వొకేషనల్ పోస్ట్ కాబట్టి ప్రతి నెలకి అంటే ప్రతి పని చేసిన ప్రతి నెలకి మనకి రెండున్నర అయితే earned లీవ్ అనేది యాడ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఎన్ని నెలలు పనిచేసినాం అనే దాన్ని గూగుల్లోకి వెళ్ళి ఏజ్ క్యాలిక్యులేటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ దగ్గర అక్టోబర్ 2, 2019 పెట్టుకొని ప్రజెంట్ వరకు చూసుకుంటే ఇప్పటి వరకు మనకి మొత్తం 50 నెలలు అయింది. 50 నెలలకి గాను 2.5 వేసుకుంటే అంటే 125 రోజులు అనేవి ఈ డిసెంబర్ మంత్ వరకు మనకు మన ఎస్ఆర్ నందు నమోదు చేసి ఉండాలి. కాకపోతే నమోదు కొన్నిసార్లు అయింది, కొన్నిసార్లు కాలేదు. అలాగే మన హెచ్ఆర్ఎంఎస్ లాగిన్లో కూడా మనం లీవ్ అప్లై చేసే దాంట్లో కూడా చాలామందికి చూపించట్లే, కొంతమందికి చాలా కొంత అప్డేట్ అయితే చేసినారు, పూర్తి స్థాయిలో అయితే ఎవరికి అప్డేట్ చేయలేదు. 125 డేస్ అనేవి కంపల్సరీగా ఆటోమేటిక్గా యాడ్ చేయాల్సిందే. ఇక ఇప్పుడు మనం మొదటిసారి దీన్ని ఎన్కాష్మెంట్ చేసుకోవాలనుకుంటున్నాము ఉద్యోగం వచ్చిన తర్వాత. కాబట్టి మొదటిసారి నాకు తెలిసి 10 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నవాళ్ళు, అంటే 10 సంవత్సరాల సర్వీస్ ఉన్నవాళ్ళు కానీ 15 సంవత్సరాల సర్వీస్ ఉన్నవాళ్ళు కానీ వాళ్ళ అవసరాన్ని బట్టి 15 కానీ 30 కానీ చేసుకోవచ్చు. 30 డేస్ కానీ 15 డేస్ కానీ సరెండర్ అయితే చేయడం వాళ్ళ అవసరాన్ని బట్టి మంచిది. 15 సంవత్సరాల కంటే ఇంకా ఎక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అవసరం ఉన్నా లేకపోయినా కూడా 30 డేస్ చేసుకోవడము బెస్ట్ ఆప్షను. ఎందుకంటే 30 డేస్ చేసుకున్నా కూడా మనకి ఇంకా 95 డేస్ అనేది ఆటోమేటిక్గా 95 డేస్ అనేది మన సర్వీస్ మన ఎస్ఆర్ నందు నిల్వ ఉంటాయి. మళ్ళీ 6 నెలలకి 15 యాడ్ అవుతాయి. మళ్ళీ 6 నెలలకి 15 యాడ్ అయిపోతూనే ఉంటాయి ప్రతిసారి. అంటే 15 సంవత్సరాలు 15 ఇయర్స్ కంటే సర్వీస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఇంకా ఎక్కువ రోజులు జరిగే కొద్దీ 300 అనేది ఈజీగా రీచ్ అయిపోతాం. ఇప్పటికే మనకి 4 ఇయర్స్ 3 ఇయర్స్ దాకా ఎన్కాష్మెంట్ లేకపోవడం వల్ల మనం మొదట్లోనే 100కి రీచ్ అయిపోయినాం. ఇంకా 200 అనేది ప్రతి ఇయరు 30 వచ్చి యాడ్ అవుతాయి. 15 మాత్రమే ఎన్కాష్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఫస్ట్ టైం 30 చేసుకోవడం మంచిది. అంటే 15 ఇయర్స్ కంటే ఇంకా 15 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 30 రోజులు అయితే మొదటి ఎన్కాష్మెంట్ అయితే చేసుకోండి. ఇంకా ఎన్కాష్మెంటు ప్రాసెస్ అనేది ఎక్కడ స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయితే దాన్ని ఎలా చేసుకోవాలనేది తెలియజేస్తాను. ఎన్కాష్మెంట్ ప్రాసెస్ అనేది ఎవరికి స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయితే దాని గురించి తెలియజేస్తాను. Thank you అండి అందరికీ.